ఒక పిల్లవాడు ఉన్నాడు, మనిషి మంచోడే, కాకపోతే ఏం పని చేయడు అంతే, ఏం పని చేయడు. ఓ బుక్కెడు ఎక్కువ తింటాడు, తిండి కొంచెం గట్టిగా తింటాడు, పని ఏం చేయడు. ఊరంతా ఎవరికి ప్రాబ్లం లేదు కానీ వాళ్ళ తండ్రికి ప్రాబ్లం ఉంటుంది. ఉంటుందా లేదా? కొడుకు మరి ఏం చేస్తలేడు, కూర్చొని తింటానంటే తండ్రికి నా బాధ అనిపిస్తా ఉంటుంది, తల్లికి బాధ అనిపిస్తుంది, అయినా పెడుతుంది. కానీ తండ్రి మాత్రం కొంచెం కోపం కొద్దిగా, నేను ఇంట్లో వేస్ట్ రా, నువ్వు వెళ్ళిపో అని చెప్పిండు. ఇరవై ఏళ్ళు పేరు వచ్చినాయి, ఒక ఇంట్లో పుల్లాట పెడతలేవు, నువ్వు ఎట్లా ఇంట్లో బయటికి నడువు అని అంటాడు. బయటికి నడువు అని వల్ల ఆయన బయటికి వెళ్ళింది. మరి ఏం చేస్తూ పని చేయబుద్ది కాదు మనకు. మనకు ఒక్కటే డిమాండ్, ఇంత బుక్కెడు తింటే ఎవరైనా పెడితే తింటా ఉంటాం, కానీ ఏ పని చేయము. చూసి ఇట్లయితే కుదిరేటట్లేదు. సత్రాలు ఉంటాయి కదండి, సత్రాలు మఠాలు. ఒక స్వామి వారి మఠానికి పోయిండు, బయట మంచిగా వాళ్ళ శిష్యులు ఉన్నారు, మంచిగా పూజ చేసుకుంటారు, భోజనం పెడతారా అని అడిగిండు. ఆ భోజనం బంగారం లెక్క పెడతారు, రోజు రెండు పూటల భోజనం పెడతారు, మా పిల్లలు మళ్ళీ ఇంకొకటి ఉంటుంది, నీకేం డోకా ఉండదు, ఏమన్నా పని చెప్తారా అని అడిగిండు. పని ఏం లేదు, తినాలి, పోయి షెట్ కింద కూర్చోవాలి, రామ రామ అనాలి. గురువుగారు ఇంకేమన్నారని చెప్పాడు. అబ్బా నన్ను కూడా ఆశ్రమం చేర్చుకోండి అన్నాడు. వాడు పోయిండు గురువుగారి దగ్గరికి, అయ్యా బాంచన్ నేను ఇట్లా చేరాలనుకుంటున్నాడు, దారా బిడ్డ నీకు ఏ పూర్వ పుణ్యము నువ్వు వచ్చినావు దా అని చెప్పిండు. ఆ దీక్ష ఇచ్చేసిండు. ఇచ్చేసి సరే కూర్చో అన్నాడు. భోజనం ఎప్పుడు పెడతారని అడిగిండు. పన్నెండున్నరకు భోజనం పెడతారు, భోజనం చూపెట్టాడు. పన్నెండున్నర కూర్చున్నాడండి. ఫస్ట్ బంతిలో కూర్చున్నాడు, మస్తు తిన్నాడు, కానీ సాగలేదు. బంతి కాగానే లేమన్నారు. రెండో రోజు కూడా బంతి కాగానే లేమన్నారు. గురుగారు దగ్గర పోయి మూడో రోజు గురుగారు నమస్కారం, అంత బాగుందారా బిడ్డ అంటే, అంత బాగుందే కానీ వీళ్ళందరూ నా దోస్తులు లెక్క అనిపిస్తారు, అందరు నా దోస్తులే, ఒక్కడే బంతి కూర్చొని ఇంకో బంతి కూర్చోకపోతే నాకు బాధ అనిపిస్తాను. నేను ఏం చేస్తా అంటే ఫస్ట్ బంతి కూర్చుంటా, లాస్ట్ దాకా కూర్చుంటా, అవునా అందరితో కూర్చుంటా, అందరు ఎవరికి బాధపడద్దు. గురువు గారికి అర్థమైంది బిడ్డ బుద్ధి, సరే కానీ కదా దాంట్లో ఏమున్నది, ఏం బాధ లేదని ఫస్ట్ బంతి కూర్చుంటాడు, లాస్ట్ బంతి దాకా తింటాడు, మంచి పుస్తకం పోతాడు, చెట్టు కింద రామ రామ అంటాడు, రెండు సార్లు మూడో సార్లు అంటాడు కదా, మళ్ళీ మా పేరు భోజనం అంటాడు. ఇట్లా నడుస్తుంది, ఇక బాధ లేదు. నాలుగు రోజులు అయిన తర్వాత పొద్దుగా లేచిండు, ఇంకా అక్కడ కిచెన్లో పొయ్యి అంటూ పెట్టలే. అరే ఇంకా పొయ్యి అంటూ పెట్టలే, ఏమంటూ పెట్టలే, పరిస్థితి ఏం చేయాలని అడిగిండు. ఏమైందని, లేదు లేదు అలా అంటూ పెట్టు లేదన్నాడు. అగో పూజ లేకపోతే నడుతుంది కానీ ఇక్కడ పొయ్యి అంటూ పెట్టకపోతే ఎట్లా నడుతుంది, నేను గురువుగారికి చెప్తా అంటే, అరే ఇవాళ ekadhashi రా, భోజనం ఉంటుంది. అబ్బా కొడుక ఎంత పని అయింది, అవునా వాళ్ళని వినట్టు ఎక్కడ కూడా అయితే సీదా గురువుగారి దగ్గర పోయిండు. గురువుగారు ఏమైందిరా కొడుకా అని, కాదు అక్కడ కిచెన్లో ఎవరు వంట చేస్తలేరు, మనకు మరి ఆశ్రమంలో ఎవరికి భోజనం లేదన్నారు, భోజనం లేకపోతే కష్టం కదా. ఇవాళ ekadhashi కదరా, ఆశ్రమాలలో ekadhasi కి వండరు నాన్న, భోజనం ఉండదు అని చెప్పారు. గుళ్ళలో ప్రసాదం పెడితే ఇక్కడ ఏం పెడతారా, అబ్బా ఎంత పని అయింది, కష్టం అండి, ఇట్లయితే మస్తు కష్టమవుతుంది, నాకు భోజనం కావాలని. నువ్వేం బాధపడకు, రేపు ద్వాదశి పొద్దుగాలే భోజనం పెట్టిస్తా నీకు, అవునా, ఒక ప్లేట్ కాదు రెండు ప్లేట్ల భోజనం ఫుల్ మీల్స్ పెడతాను. రేపటిదాకా బతుకుతే కదా గురువు గారు, నేనైతే రేపటిదాకా బతకాలి కదా, లేదు తిండి లేకపోతే నేను బతకడానికి లేదు అని అన్నాడు.
ఎట్లా చేసినా గురువు పాదాలు ఎడతలేడు, భోజనం అయితే ఆశ్రమంలో వండదు. ఇది నాలుగు వందల సంవత్సరాల నుంచి నడుస్తుంది. సరే ఒక మధ్య మార్గం చెప్తా, ఇక్కడ బియ్యం పప్పు చింతపండు మిరపకాయలు ఇస్తారు. ఆ ఒర్రె ఉంది వాగుంది కదా, వాగొడ్డున కూర్చొని నువ్వు వండుకో తిను, తినరా, ఇక్కడ మాత్రం ఆశ్రమంలో వండదు. ఎన్నో కాడ మీరు ఇస్తే నేను వండుకొని తింటా, తినకపోతే మాత్రం చచ్చేటట్టున్నా అన్నాడు. సరే బియ్యం కట్టిండు, అంత కట్టిండు, ఇచ్చిండు, పోయి వండుకుంటాను అన్నాడు. గురువుగారు చెప్పిండు, చూడరా కానీ ఒక మాట, వండుకున్నాక తినే ముందు ఇంతంత ప్రసాదం, తర్వాత నువ్వు భోగం చూపెట్టి తిను, మనం ఆశ్రమం వాసం ఎట్లా పడితే అట్లా తినద్దు, ఇక్కడ మేము చూపిస్తలేం కాబట్టి నువ్వు చూపెట్టు అని అన్నాడు. చూపెట్టు అంటే ఏమనాలి అంటే నీకు పద్యం రాకపోయా శ్లోకం రాకపోయా, ఏం చేస్తుంది మరి? అవునా, ఇంతంత ఆకలి పెట్టు భోజనం, ఆ రాముల వారు స్వామివారు రావాలి భోజనానికి అని మూడు సార్లు అను, స్వామివారికి భోగం అయిపోతుంది, తర్వాత నువ్వు తిను అను. ఈ ఆకలి కోపం మీద వేగం మీద మనిషి వినలేదు. వచ్చిండు, స్నానం చేసిండు, వంట వండిండు, కూర్చొని తిందామనే లోపు స్వామివారు గుర్తొచ్చిండు. ఆ రాముల వారు చెప్పని రావాలి, మీరు వస్తే నేను భోజనం చేస్తా, మరిగా గురువుగారు ఇంత చేసిండు నాకు మేలు, నీకు కొంచెం పెట్టు అన్న, నాకు పోయేదేం లేదా, నువ్వు రా అన్నాడు. మూడు సార్లు పిలిచిండు, గురువు రాముల వారు రాలేదు. నాలుగోసారి చూసిండు, చూడు గురువుగారు చెప్పినట్టు పిలుస్తాను, నాకు నీతో నేను తీసుకునేది ఇచ్చేది లేదు, గుళ్ళే వస్తే రా, లేకపోతే నేను ఇట్లనే తింటా అని చెప్పిండు. అన్నోడే రాముల వారు వచ్చిండు సీదా వచ్చినోడే, వచ్చినావా కూర్చో అన్నాడు. ప్రసాదం పెట్టిండు, తర్వాత అది వేసిండు, ఇస్తారాకు వేసిండు, భోజనం పెట్టి స్టార్ట్ చేసిండు. అరే కూర్చొని తినుడు స్టార్ట్ పెట్టిండు రాముల వారు. చూస్తే గిన్నెలో ఒక్కరికి అయ్యేటట్టుంది, పురాగా ఈయన గట్టిగా తినేటట్టున్నాడు. ఆయన తిన్నాడు, అంత అయిపోయింది. అయిపోయిన తర్వాత పిరికెడు అన్న మిగిలిందండి, ఒక్కటే పిరికెడు భోజనం గింతే ఉన్నది. స్వామివారు చూసిండు, తండ్రి కడుపు నిండింది అన్నాడు. నాకు మొత్తం తిన్నావు నువ్వు మంచిగా అనేసి లోపల మండుతుంది, తిన్నావు అన్నాడు. ఆ సంతోషం నాన్న అని చెప్పిన వాళ్ళే నేను చెప్పిండు, చూడు ఏం పర్లేదు, తినే కాడికి తిన్నావు, చేసే కాడికి నాశనం చేసినావు, నేనేమన్నా నెక్స్ట్ టైం పిలవనండి రా, లేట్ చేయకు. అవునా, లేట్ చేస్తే ఈ ముహూర్తం దొరకడానికి నాకు నాలుగున్నర అవుతుంది, బాగా కష్టమవుతుంది, పిలవంగానే అన్నాడు. అదెంత భాగ్యం అన్నా, నువ్వు ఇట్లా పిలువు నేను వచ్చేస్తా అన్నాడు. ఓకే సంతోషం అనుకున్నాడు. ఇంటికి వచ్చిండు. వచ్చేసరికి వీళ్ళందరూ ఇట్లా చూస్తారు, అబ్బా నువ్వు పోయి తినేచ్చినావు కదా అని. ఈయన చూస్తాను శిష్యుడు, నా పరిస్థితి మీకేం తెలుసు, అక్కడ పెద్ద మనిషి వచ్చిండు, నాకు పిరికెడు దొరికిందిరా, మీరందరూ నన్ను బదనాం చేసుకుంటాను అనుకున్నాడు. అట్లా ఇట్లా మళ్ళా పదిహేను రోజులు గడిచింది, మళ్ళా వచ్చింది. మళ్ళా వచ్చిన వాళ్ళే గురువు గారు ఇట్లా ekadhasi రాకుండా ఉండదా నెలలలో, మనము పంచాంగంలో ekadhasi తీసేద్దామని చెప్పాడు. లేదు లేదు శిష్య, అదొక పద్ధతి, పంచాంగానికి ekadhasi పద్ధతి ఉంది, మన ఆశ్రమానికి ఈ పద్ధతి ఉంది. ఎవరి పద్ధతి వాళ్ళకు నడుస్తుంది, నా పద్ధతి ఎంత దెబ్బతింటుందో ఎవరు చూడాలి. అవునా, సరే మనం అయితే తీసుకొని వండుకోపో అన్నోలే గురువు గారి దగ్గర అక్కడే నిలబడ్డాడు. ఏం కావాలరా అంటే ఇద్దరి భోజనం ఇయ్యి అని ఒక్కరికి సరిపడా సామాన్ ఇస్తాను, అరసోడు అరసోడు ఇద్దరికి వాళ్ళకి సరిపడా సామాన్ ఇవ్వను, ఎందుకంటే అక్కడ నాకు కొంచెం ప్రాబ్లం ఉంది అని చెప్పాను. ఏం చెప్పాను గురువుగారు అంటున్నారు, కొంచెం గట్టిగా తింటాడు కదా పిల్లగాడు, సరే పోనీ అని ఇద్దరికి సరిపడా ఇచ్చిండు. పోయిండు, టకటక స్నానం చేసిండు, చకచక వంట చేసిండు, పూజ చేసిండు, రాజా రామచంద్ర మహారాజ్కి జై, రావాలి మీరు అన్నాడు. ఈసారి వచ్చిండండి, చూడంగానే గజ్జు అన్నది, సీతారాములు ఇద్దరు వచ్చింది. అబ్బా ఇప్పుడు నేను వండిందే ఇద్దరికి, వీళ్ళేమో ఇద్దరు వచ్చారు, ఏం చేయాలో అర్థమవుతలేదు. సరే పెట్టిండు, ఇంక అనేది ఏం లేదు. వచ్చిన తర్వాత మాకు భోజనం ఇద్దరికి రెండు ప్లేట్లు పెట్టిండు, మళ్ళీ భోజనం పెట్టిండు, అంత అయిందండి. ఇద్దరికి సరిపడా పిరికెడు మిగిలింది, ఇద్దరు తిన్నారు. స్వామి గారు సంతోషం అంటే అబ్బా బాగా సంతోషం రా అన్నాడు. సరే స్వామి ఏం బాధ లేదు, మీ ఏర్పాట్లలో మీరు ఉండండి, నా ఏర్పాట్లలో నేను ఉంటా అన్నాడు. పిరికెడు తిన్నాడు, మళ్ళీ పోయిండు. ఆలోచిస్తాను ఏం చేసినా, నేను ఆల్రెడీ ప్లాన్ చేసుకున్నా ఆయన వస్తాడని, కానీ నా ప్లాన్ దెబ్బతిన్నది. ఈసారి ఏం చేయాలంటే గట్టిగా ప్లాన్ చేయాలి ఆలోచించిండు. మళ్ళీ ekadhashi వచ్చింది, గురుగారు దగ్గర పోయాడు. గురుగారు ఇద్దరు కాదు సరే, ఆహా నలుగురికి సరిపడా ఇయ్యండి, నలుగురికి సరిపడా ఇస్తేనే అవుతుంది అన్నాడు. గురువుగారు చూసిండు, ఇది తింటాడా లేకపోతే అమ్ముకుంటాడా బయట అన్నాడు. కానీ ఏమన్నాడు కదా గురువుగారు, సరే పోరా తీసుకొని పో అని చెప్పిండు. నలుగురికి సరిపడా పట్టుకొని పోయిండు. చూస్తా ఏమైనా ఒక్కరు భోజనం అయితే నాకు మిగులుతుంది, బాధే లేదనుకున్నాడు. అక్కడికి పోయిండు, అక్కడ స్నానం చేసిండు, మళ్ళీ పూజ చేసుకున్నాడు, కూర్చున్నాడు, వంట వండిండు. రాజా రామచంద్ర మహారాజ్కి జై అన్నాడు. ఈసారి రామ్ లఖన్ జానకి జై బోలో హనుమాన్కి, నలుగురు వచ్చారు, రాముడు లక్ష్మణుడు సీత ఆంజనేయుడు. బా ఇడిచిపెట్టేటట్టు లేదు. అవునా, భోగం అని కొంచెం పెడితే కొంచెం భోగం నాకు వస్తుంది, భోజనం అంతా అలగిపోతుంది, ఏమనే పరిస్థితి లేదు. వాళ్ళు నలుగురు ఉన్నారు, మనం ఒక్కరు ఉన్నాం. అడిగాడు స్వామి అంటే నేను తింటానే ఇట్లా వచ్చేస్తాను, మీకు అక్కడ భోజనాలు ఎక్కడ లేవా, ఇక మొత్తం బ్యాచ్ బ్యాచ్ ఫ్యామిలీ అంతా వచ్చేస్తాను ఏంది అని అడిగాడు. స్వామి గారు తిని కూడా చెప్పాడు, లేదురా ఇవాళ ekadhashi కదా, అసలు ఎక్కడ భోజనం పెడతలేరు, గుళ్ళు బందే ఉన్నాయి, గోపురాలు బందే ఉన్నాయి, ఆశ్రమాలు బందే ఉన్నాయి, అంతటా బందే ఉన్నాయి, భోజనం పెట్టేది నువ్వు ఒక్కడికి తెలుసా అని అన్నాడు. బా అంతటి బంపర్ ఆఫర్ నాకే వచ్చిందా, ఏం చేద్దాం, నాకేమో అక్కడ అట్లుంది ఇక్కడ ఇట్లుంది, చేసేది ఏం లేదు. సరే కానీ అన్నాడు. మళ్ళీ క్రికెట్ తిన్నాడండి. ఎంత బాధ ఎంత బాధ ఆలోచించండి. అక్కడ ఆశ్రమం వాళ్ళు అందరేమో వీడు బాగా తింటానని బదనాం అవుతున్నారు. గురువు గారు చూసే చూపులో అక్కడ కిచెన్లో సామాన్లు కట్టేటోడు అయితే ఇట్లా చూసుకుంటా కడతాడు, ఒక్కరు తింటానని నలుగురికి పట్టుకుపోతానని. ఏమైతే అట్లా లేదనుకున్నాడు. ఆ బాధతోటి రోజులు గడిచినాయి. ekadhashi రాకుండా పోదు కదా, మళ్ళీ ekadhashi వచ్చింది. ekadhashi వచ్చిన వాళ్ళే గురువుగారు దగ్గరికి పోయినారు. గురువుగారు ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు, ఐదు కాదు, ఆరుగురు ఇయ్యండి, ఆరుగురు అన్నారు. గురువుగారు అన్నారు, వీడు నిజంగా వండుకుని తింటాడా లేకపోతే ఏమైనా చేస్తాడా? గురువుగారికి మనసు నిలుస్తలేదు అక్కడ. ఇక వీడి వెంట పోయి చూస్తాను నేను, ఎందుకంటే అక్కడ రాముని మనసు నిలపడానికి ఇంకేం చేస్తూ ఈ మనసులో వాడు ఎట్లా వండుకుంటాడు ఏం చేస్తాడు అని దాని మీద ఉంది. సరే పోరా అనేది ఆరుగురు భోజనం ఇచ్చిండు. స్వామి గురువు గారు అయిన వెంటనే వచ్చిండు. ఈయన ఏం చేసిండు, నీళ్ళ కాడికి పోయిండు, స్నానం చేసిండు, వండుదాం కూర్చున్నాడు. ఆహా ఇప్పుడు వండ వాళ్ళు ఎంతమంది వస్తారో ఫస్ట్ పిలుతా, పిలిచినాక మందిని బట్టి మనకి గిట్టుబాటు అయితే వండుదాం, లేకపోతే ఇదేదో హోటల్ వచ్చి తినిపోయినట్టు ఒక రూపాయి దిక్కు లేదు, మంచిగా ఫ్యామిలీ ఫ్యామిలీ వస్తారు తింటారు పోతారు. ఇది వద్దు, వాళ్ళు వస్తే వండుతా నేను, లేకపోతే వాళ్ళ వాళ్ళే వండుకొని పీక నాకు సంబంధం లేదు, మిగులుతా తింటా లేకపోతే లేదు అనుకున్నాడు. అనుకుని స్వామి గారిని మళ్ళీ రాజా రామచంద్ర మహారాజుకి జై అని పిలిచిండు. పిలిచినాడు మొత్తం రాముడు లక్ష్మణుడు భరతుడు శత్రుఘ్నుడు తర్వాత జానకి మాత తర్వాత ఆంజనేయుడు అందరు వచ్చిండు.
అందరు వచ్చిన తర్వాత ఏమైంది ఇంకా వండలేదు అని నాలుగు సార్లు వండినా నాకేం మిగిలింది? ఏమన్నా మిగిలింది నాకు? నాకు మిరిగే పిగి పిరికేసుకునే బత్తాలు బత్తాలు ఎందుకు వండాలి? మీరే వండుకొని మీరే తినుండ్రి, పోయేటప్పుడు పిరికెడు నాకు ఇస్తే తింటా, లేకపోతే అవసరం లేదు అని ఇంత ఇంత చాకరీ నేను చెయ్య అని చెప్పింది. చెయ్య అని చెప్పిన ఇప్పుడు తప్పదట్లేదు, సాక్షాత్ వాళ్ళే వచ్చారు. వచ్చిన జానకి మాత అన్నది, ఇక నేను వండుతా మరి పొయ్యి పెట్టి అన్నది. పొయ్యి పెట్టి వండుతాను భరతుడు తప్ప నేను అడవకపోతా, నేను అడవుకు కట్టెలు చేస్తాను అన్నాడు. లక్ష్మణుడు అన్నాడు నేను ఇక్కడనే ఉంటాను. రాములు వారు మంచి సీట్ మీద కూర్చున్నాడు. కూర్చొని చూస్తా అంటే కడుపు మండిపోతాను దీనికి. వీరు వస్తాను, సొమ్ములు నాయి, కథలు నాయి, తింటాను పోతాను, నాకు పెడతలేరు, మీరు బదనాం అక్కడ ఆశ్రమంలో మొత్తం తింటున్నాను. ఈయన ఎప్పుడు వండుడు స్టార్ట్ చేసిండ్రు, ఈ చెట్టు మీద కోతులు చిలుకలు బాగా వచ్చేసినాయి. రాములు వారు అన్నాడు, స్వామి ఈ చిలుకలు కోతులను ఎందుకు ఇన్ని ఇన్ని రోజులు రాలేదు, సడన్గా వచ్చినాయి అని అడిగిండు. అడిగినోడు, అరే వీళ్ళందరూ ఎవరనుకుంటాను, మహాసిద్ధ పురుషులు రా, హిమాలయాలలో ఉండేటోళ్ళు, కొన్ని ఏళ్ళ నుంచి వందల సంవత్సరాల నుంచి పూజలు చేస్తాను, జపాలు చేస్తాను రా, మరి ఆడదాన్ని చేసుకోక ఇక్కడికి ఎందుకు వచ్చిండ్రు అని అడిగిండు. చూడరా జానకి మాత పొయ్యి పెట్టింది, వంట వండుతుంది. అమ్మవారు వంట వండుతున్నప్పుడు ఒక మెతుకు దొరకకపోతుందా, ఒక మెతుకు తింటే మన బతుకు నిండిపోదా అని వచ్చింది వాళ్ళందరూ. అమ్మవారు వంట అంటే ఒక్క మెతుకు కోసం వచ్చిండ్రా అని. అంటే స్వామి ఒక మెతుకు కూడా దిక్కులేదు ఇక నాకు, నాకు ఇంత ఇంతకు ముందనో పిరిగే మిగిలేదు, ఇప్పుడు అమ్మవారు వండుతానని ఆయన దిక్కులేని పరిస్థితి అయితే నేనేం చేయాలి మరి? అవునా, ఒక మెతుకు కోసం చూస్తానా, కళ్ళ పుట్టి నీళ్లు కారుతున్నాయి, దుఃఖం వస్తుంది, బియ్యం ఉన్నది, తెచ్చుకున్న నాది, పేరు నాది, స్వామివారు తింటానంటే దేవుడు పోని అని వీళ్ళందరూ చిలుకలు ఎలుకలు వేసుకునే వచ్చింది, వీళ్ళని చూస్తే భయం అవుతుంది, బ్యాచ్ ఎక్కువ ఉన్నదని కళ్ళ పుట్టి నీళ్లు కారుతున్నాయి. నీళ్లు కారుతానే పక్కకు చూస్తే అంత దూరాన గురువు గారు కూర్చొని ఉన్నారు. గురువు గారు చూస్తాను, గురువు గారికి అర్థమైంది, అయ్యో గురువుగారు వచ్చిందా, చూసిందా బ్యాచ్ ఎంత పెద్దది వచ్చిందో, వీళ్ళందరూ నేను తినిపోతాను, మనకేం ఉండలేదు, ప్రతి ekadhasi నాకు ekadhasi అవుతుంది, నాకు పిక్కలు కూడా ఉండలేదు అని అన్నాడు. గురువుగారు అడిగారు, ఎవరు తినిపోయేటోళ్ళు, నాకు ఎవరు కనబడతలేరు కదా. అబ్బా ఇప్పుడు ఇది ఒక ప్రాబ్లం, గురువు గారికి ఎవరు కనిపించలేరు, నాకు మాత్రం బ్యాచ్ మొత్తం కనిపిస్తాను. రాములు అడిగారు, వారిని అడిగాను, స్వామి మీరు మా గురువు గారికి కనబడతలేదా? మీ గురువు గారికి ఎందుకు కనబడతారా? గురువు గారికి కనబడతారు, అందరికీ దర్శనం ఇయ్యే కదా, నువ్వంటే భోజనం ఖాళీ భోజనం పెడతా, భోజనం తినమని పిలిచినావు కాబట్టి వచ్చిన, నీ దగ్గర కోరిక లేదు, ఏం లేదు, ఉట్టిగా తినమని పిలిచినావు, నేను వచ్చిన. మీ గురువుగారి దగ్గర ఎంత పెద్ద లిస్ట్ ఉంటుందో తెలుసా? భక్తి ఉంటుంది, బ్యాచ్ ఉంటుంది, వ్యవస్థ ఉంటుంది, ఎన్నో కోరికలు ఉంటాయి, అవన్నిటి గురించి కాదు కదా, నువ్వు ఇంత సరళంగా అడిగినావు కాబట్టి నేను వచ్చినా అని చెప్పాను. భక్తుడు ఏమని అడిగిందంటే, స్వామి ఇక మీరు ఏమన్నా చేయండి, మీరు తిన్నా ముద్దే, నాకు ఒక మెతుకు లేకున్నా ముద్దే, కనీసం మా గురువు గారికి అయితే కనిపించింది, గురువు గారికి కనిపిస్తే ఒక్క దర్శనం ఇస్తే నన్ను దొంగ కాదు అని అనుకుంటారు, నాకు పోతే మళ్ళీ ఇక బియ్యం లేకపోని అన్నం లేకపోతే ఏదన్నా, ఇప్పుడు ఏమవుతుందంటే నన్ను దొంగ అని కూడా అనుకుంటారు. అట్లా అనుకోకుండా మా గురువు గారికి దర్శనం ఇయ్యండి అని అడుగుతారు.
కానీ ఒక సరళమైన భక్తుడు కోరిన కోరిక మీద సాక్షాత్తు స్వామివారు గురువు గారికి కూడా దర్శనం ఇచ్చిండు. ప్రతిసారి గురువు చేయబట్టి శిష్యులకు దర్శనం అవుతుంటుంది, అవునా? భక్తి సరళంగా ఉంటే శిష్యుడు చేయబట్టి కూడా గురువు గారికి దర్శనం అవుతుంది. విషయం ఏంటిది అంటే భక్తి ఎంత సరళంగా ఉంది, మీ పూజ ఎంత బ్రహ్మాండంగా ఉంది, ఎన్ని వేల మందికి భోజనాలు పెట్టినాం, ఎంత ఏం చేసినామని కాదు. ఇవన్నిటికంటే స్వామి వారి పట్ల మన అనురాగం ఎంత బాగుంది, ఎంత నిశ్చలంగా ఉంది, ఎన్ని మోహాలు వచ్చినప్పటికీ కూడా మనం దాటకుండా దాన్ని ఎట్లా పట్టుకుంటున్నాం అన్నది విషయం. ఇటువంటి విషయాలు రావాలి అంటే ఇటువంటి సత్సంగాలు, కార్యక్రమాలు, లేకపోతే భజనలు. ఇప్పటిదాకా నోటితోటి స్వామివారిని కీర్తించినాం, ఇప్పుడు చెవులతోటి స్వామివారి కీర్తన విన్నాం. ఇటువంటి కార్యక్రమాలు ఎవరు నిర్వహిస్తారు, ఇటువంటి కార్యక్రమాలకు ఎవరు ముందుండి చేస్తారు అంటే ఒక కార్యక్రమం మంచిదైనా చెడుదైనా ఎవరు చేయమంటాడో, ఎవరు చేస్తాడో, ఎవరు చూస్తూ చప్పట్లు కొడతాడో, ఎవరు దాన్ని బాగుంది అంటాడో, వీళ్ళందరికీ తల పావుల భాగం వస్తుంది. మంచి కానీ చెడు కానీ. చెడు ఎవరు చేయమన్నా చేసినా చూసినా బాగుందన్న పావుల భాగం వస్తుంది. అట్లనే ఈ కార్యక్రమాన్ని ఎవరెవరైతే ఇక్కడ నిర్వహించిండ్రో, నిర్వహించడానికి వెనక ఉంది ముందుండి నడిపించిన వాళ్ళు ఎవరో, వాళ్ళ వెనుక ఉన్న శక్తులు ప్రేరకదాసులు ఎవరో, ఇట్లా ఈ దేవాలయాన్ని నిలబెట్టి నడిపిస్తున్నారు ఎవరో, వారందరినీ ఒక్కసారి తలుచుకుంటూ పరమాత్మల సేవలు ఇటువంటి కార్యక్రమాలు మరిన్ని బ్రహ్మాండమైన వైభవంగా జరగాలని ఆ వెంకటేశ్వర స్వామిని తలుచుకుంటూ రాజా రామచంద్ర మహారాజ్ కి, రాజా గోపాలకృష్ణ మహారాజ్ కి, సాధు సంత్ కి, సనాతన ధర్మ కి, భారత్ మాతా కి, మాతా పితా కి, ఏడుకొండలవాడ వెంకటరమణ, ఆపద ముక్కలవాడ అనాథ రక్షక, జై బాబా.